రాజధాని ప్రాంతంలోని పారిశుద్ధ కార్మికులకు గత రెండు నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని తుళ్లూరు లైబ్రరీ సెంటర్ నుండి సిఆర్డీఏ కార్యాలయం వరకు కార్మికులు ర్యాలీగా వచ్చారు. ఈ మేరకు సిఆర్డీఏ కార్యాలయం వద్ద అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు సిహెచ్ బాబురా, ఎం రవి మీడియాతో మాట్లాడారు.
గత ప్రభుత్వం ఎలాగో ఇవ్వాల, ఈ ప్రభుత్వం కూడా అదే దారిలో. పేరు మాత్రం అమరావతి. అమరావతి అంటే బడా కంపెనీల అమరావతి కాదు, నాయకులు దోచుకోవటానికి అమరావతి కాదు. రాజధాని అంటే రాజధానిలో ఉన్న రైతులైనా, కూలీలైనా, పేదలైనా వాళ్ళ కోసం రాజధాని ఉపయోగపడాలి రాష్ట్రానికి. అటువంటిది ఏది కూడా లేకుండా పోయింది. దాంతోపాటు రాజధానిలో కార్మికులకు జీతాలు ఇవ్వకుండా ఉండటమే కాదు, ఒకప్పుడు మూడు వందల మంది పనిచేసే కార్మికులు ఇవాళ నూట యాభై మందికి వచ్చారు. అంటే రాజధానిలో ప్రపంచ స్థాయి రాజధాని అంటే ఏంటి? ఊడ్చేవాళ్ళు కూడా లేకుండా చేయటమా? ఇప్పుడు గత మూడు రోజుల నుండి చెత్తెత్తే వాహనాలకి ఆయిల్ లేదంట, బళ్ళు ఆపేశారు. ఇదేనా రాజధాని మీద మీకు చూపించే శ్రద్ధ? అబ్బో బ్రహ్మాండం అని మీ ప్రపంచానికి చూపిస్తున్నారు. ఇక్కడ ఆయిల్కి గతి లేదు, కార్మికులకి జీతాలకు గతి లేదు, కార్మికుల సంఖ్యను తగ్గించేశారు. అంటే రాజధానిలో పారిశుధ్యం ఏమైపోయినా పర్వాలేదా? ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఇవాళ పారిశుధ్య కార్మికులు పట్టించుకోవట్లా. మేమేదో పెద్ద చూపు అంటున్నారు. ఇవాళ ప్రపంచ బ్యాంకు వాళ్ళు, ఏడీబీ వాళ్ళు వస్తే పెద్ద పెద్ద లెక్కలు చూపిస్తున్నారు. సామాజిక భద్రత అంటున్నారు. ఏముంది సామాజిక భద్రత ఇక్కడ? చట్టాలు ఏమున్నాయి? దీనికి తోడు ఇవాళ మీరు చూస్తే రాజధానిలో ఎంత చిన్న చూపు అంటే పక్కనున్న mangalagiri కార్పొరేషన్లో ఇరవై ఒక్క వేలు జీతం, తాడేపల్లి మున్సిపాలిటీలో ఇరవై ఒక్క వేలు జీతం, విజయవాడలో ఇరవై ఒక్క వేలు, గుంటూరులో ఇరవై ఒక్క వేలు, అమరావతిలో మాత్రం పన్నెండు వేలు. ఈఎస్ఐపి ఇవ్వకపోతే చేతికి వచ్చేది పదివేలు. ఏమిటి వివక్షత? అంటే రాజధానిలో ఉన్న ప్రజలకి మీరిచ్చేటువంటి గౌరవం ఇదేనా? చాలా ఉన్నాయి, అంత టైం ఉండదుగా. ఓకే.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, సిఆర్డీ అధికారులు రాజధాని ప్రజల ఆరోగ్యాన్ని గాలికి వదిలేశారనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే పారిశుద్ధ్య కార్మికులు నాలుగు వందల పాతిక నుంచి మూడు వందలకు వచ్చారు, మూడు వందల నుంచి నూట యాభైకి వచ్చారు. అమరావతి పేరుకి అమరావతి స్మార్ట్ సిటీ, ఈ స్మార్ట్ సిటీలో పనిచేసేది నూట యాభై మంది.
విఐపి మీటింగులు, వాళ్ళు వస్తున్నారు, మంత్రులు వస్తున్నారు, సభలని చెప్పి ఊరుకులు పరు ఊరుకులు పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. కార్మికుల మూలుగులు పిలుస్తూ ఉన్నారు. నిలువు నిలువు కాళ్ళ మీద ఉదయం నుంచి రాత్రి దాకా పనులు చేపిస్తూ ఉన్నారు. జీతం మాత్రం పెంచట్లా. గొర్రె తోక బెత్తిడి సందంగా ఐదారు సంవత్సరాల నుంచి ఆ పన్నెండు వేలే ఉంచుతూ ఉన్నారు. మంత్రులు మీ జీతాలు పెంచుకుంటారు, ఉద్యోగస్తులు మీ జీతాలు పెంచుకుంటారు, కార్మికులు మాత్రం జీతాలు పెంచడానికి మీకు చేతులు రావు. అదేమని అడిగితే ఏజెన్సీ మీద మీరు, మీ మీద ఏజెన్సీ సాకులు చెప్పడం తప్ప కార్మికుల్ని ప్రతి నెల ఈ విధంగా రాజధాని పారిశుద్ధ్య కార్మికులు ఏడిపించడం, జీతాలు వేయకుండా వాళ్ళ కుటుంబాలని అర్ధాకలతో ఉంచడం, కార్మికులు అర్ధాకలతో వచ్చి పనిచేయాల్సిన దౌర్భాగ్య స్థితి ఈ అమరావతి రాజధాని సిటీలో ఏర్పరచడం ఇది న్యాయమా మీకు అని చెప్పి మేము సిఐటియుగా ప్రశ్నిస్తా ఉన్నాం.
అనంతవరం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం సమీపంలో సిఆర్డీఏ వారి పర్మిషన్ లేకుండా సిఆర్డీఏ భూములలో గత నాలుగు సంవత్సరాల నుండి శ్రీ వెంకటేశ్వర గోసేవా ప్రాంగణం నడపడంపై సిఆర్డీఏ వారు ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్న వస్తోంది. ఈ మేరకు బీజేపీ పార్టీ తుళ్లూరు మండల అధ్యక్షుడు నీరుకొండ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో తుళ్లూరు సిఆర్డీఏ గ్రీవెన్స్ కార్యాలయంలో వినతిపత్రం అందించారు. అనంతరం వివరాలను సిటీ న్యూస్కు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు మార్తా రవికుమార్, సరిపూడి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనంతవరం గ్రామంలో సర్వే నంబర్ రెండు వందల పంతొమ్మిదిలో సిఆర్డిఏ యొక్క భూమిని ఆక్రమించి అనాధికారికంగా ఆక్రమంగా గోశాలను నడిపే దాన్ని నిరసిస్తూ ఈరోజు సిఆర్డిఏ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. సిఆర్డిఏ వారి యొక్క అనుమతులు లేకుండా ఇవన్నీ జరుగుతున్నాయా అనేది మాకు కొంచెం అనుమానం కలిగి ఈరోజు సిఆర్డిఏ వాళ్ళ దృష్టికి తీసుకొస్తున్నాం. ఎందుకంటే అక్కడే నోటీసులు వారం రోజులు ఖాళీ చేయమని వైద్యాధికారి, మండల వైద్యాధికారి వారు నోటీసులు అంటించారు. ఆ విధంగా మేము ఈ విధంగా మా భూమిని ఖాళీ చేయండి అని చెప్పేసి ఆక్రమణదారులకి సిఆర్డిఏ వారు నోటీసులు ఇవ్వకపోవటం మాకు కొంచెం అనుమానాలు కలిగిస్తుంది. ఎందుకంటే ఈ విధంగా ఎవరు పడితే వాళ్ళు వచ్చి సిఆర్డిఏ యొక్క భూములు ఆక్రమించుకుంటే రేపు రైతుల యొక్క ప్లాట్లకి రక్షణ ఏదని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా చనిపోయిన అక్కడ గోవుల్ని రిటర్నబుల్ ప్లాట్లలో బూడ్చిపెడుతున్నారు. మేము ఖచ్చితంగా మేము సిఆర్డిఏ వారిని డిమాండ్ చేస్తున్నాం, వారి యొక్క అనుమతులతోనే ఇది జరుగుతున్నాయా, మీరు సిఆర్డిఏ వాళ్ళు సమాధానం చెప్పవలసిందిగా బీజేపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
గ్రామీణ ప్రాంత విద్యార్థుల ఉన్నత చదువులకు పేదరికం అడ్డు కాకూడదనే ఉద్దేశంతో విఐటి వ్యవస్థాపకుడు డాక్టర్ జి విశ్వనాథన్ సంకల్పం మేరకు విశ్వవిద్యాలయంలో stars support the advancement of rural students అనే ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ కళాశాలలో ఇంటర్ చదివి జిల్లాలో మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థులు ఇరవై ఆరు జిల్లాల నుండి ఒక విద్యార్థి విద్యార్థిని చొప్పున ఎంపిక చేసి విఐటి ఏపీ విశ్వవిద్యాలయంలో ఉన్నత విద్యతో పాటు వసతిని, ప్రాథమిక వైద్యం పూర్తి ఉచితంగా అందిస్తున్నామని తెలిపారు.
ఇందులో భాగంగా యాభై మంది విద్యార్థులకు ఉచిత ల్యాప్టాప్స్ ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ vice chancellor doctor S V Kotareddy, registrar doctor Jagadish Chandra Mudiganti, doctor B Venkatalakshmi తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో doctor D Venkatalakshmi, STARTS coordinator, విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.